హలో హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టుడే నేను చేసింది ఉల్లికాడల ఎగ్ కర్రీ. అందరము ఆనియన్ ఎగ్ కర్రీ చేస్తాం కదా, నేను ఉల్లికాడల కర్రీ చేసిన. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్, కామెంట్ కూడా పెట్టండి, వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు చేసిన చేసే విధానం చూడండి. చాలా వరకు ఈ ఉల్లికాడల కర్రీ అనేది చాలామందికి తెలియదు, ఓన్లీ ఆనియన్ ఎగ్గే చేసుకుంటారు కదా, ఆనియన్ ఎగ్ చేసుకుంటారు కానీ నేను ఈ విధంగా చేసిన. కాకపోతే ఈ ఉల్లికాడలు అనేది బాగా కడగాలి ఫ్రెండ్స్. ఫస్ట్ దాన్ని పైన ఉన్న మామూలుగా ఒక వన్ పొర ఒక ఒక పొర తీసేసి నీట్గా కడిగేసుకోవాలి ఫ్రెండ్స్. లేకపోతే దీంట్లో చాలా చిన్న చిన్న డస్ట్, ఇసుక అనేది చాలా ఉంటుంది. అందుకని చూసి జాగ్రత్తగా దీన్ని కట్ చేసుకోవాలి. నేను చేసే విధానానికి వస్తే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, నేను అన్ని కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తున్నా. గుడ్ మార్నింగ్. నేను ఈరోజు చేసే కర్రీ ఏంటో తెలుసా? ఉల్లిగడ్డల కర్రీ. ఉల్లిగడ్డలు అంటే తెలుసు కదండి, ఉల్లిగడ్డలు అన్నట్టు దానికి కాడలు ఇవి, ఉల్లిగడ్డలు కాడలు. కాకపోతే ఈ ఉల్లిగడ్డలు అనేవి కింద ఇట్లా ఉన్నాయి, కొంచెం ముదిరినాయి, సైడ్కి కట్ చేసిన. ఇవి లేత లేత కాడలతోటి సన్నగా కట్ చేసిన ఫ్రెండ్స్. చూడండి, దాంట్లో ఆనియన్స్ అంటే ఉల్లిగడ్డ మనం ఎగ్ చేసుకుంటాం కదా, ఇట్లా ఆనియన్ ఎగ్ కర్రీ లాగా, ఆ దానిలాగా ఇందులో ఉల్లిగడ్డలు ఏ విధంగా చేసుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను. కావాల్సిన పదార్థాలకు వస్తే ఆయిల్ అండి, మిర్చి పౌడరు, సాల్ట్, ధనియాల పౌడరు. ఇంకొకటి వస్తే ఇదేంటా అని మీరు అనుకుంటుర్రా, ఇది మెంతులు ఉంటాయి కదండి, మెంతులు జీలకర్ర వేయించిన పౌడర్ ఇది. ఇది ఒకటి వస్తే పసుపు అండి, పసుపు, ఇది అల్లం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఓకే. ఇదేమో జీలకర్ర, రెండు వెల్లుల్లి రెబ్బలండి, మీ చాయిస్ అండి, ఇది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. యాజ్ it is ఇది కొత్తిమీర అండి, కరివేపాకు, ఇది ఒకటి వచ్చి ఆనియన్ అండి. ఇప్పుడు కూర ఏ విధంగా చేయాలనేది, ఉల్లిగడ్డల కూర ఏ విధంగా చేయాలనేది ఒకసారి చూడండి. నేను స్టవ్ ఆన్ చేసి పెట్టానండి, లేట్ అవుతుందని, ఎందుకంటే టైం ఎక్కువ అయితే బాగోదు కదా, అందుకని. ఇప్పుడు వస్తే ఆయిల్, ఆయిల్ కొంచెం ఎగ్ కర్రీకి ఎలా ఏ విధంగా చేస్తామో ఆ విధంగా మాత్రమే ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఒక చేస్తే చాలా వేడి వేడిగా అయినాక కొద్దిసేపు ఉండాలండి. ఆయిల్ వేడెక్కాదండి. వేడెక్కిన తర్వాతకి ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఆనియన్ ఉన్నాయి కదా, ఇదేమో ఉల్లికాడలు కదా, ఉల్లికాడల నుంచి ఆనియన్ తీసిన కదా, ఈ ఆనియన్ ఫస్ట్ వే వేయించాలండి. కాకపోతే దీనికంటే ఫస్ట్ మనం ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ జీలకర్ర, ఫస్ట్ జీలకర్ర వేసుకోవాలి. ఈ వెల్లుల్లి మీ ఇష్టం అండి, ఇది వేసుకోవాలని ఏం లేదు, your choice అండి. ఫస్ట్ ఇది ఎందుకు వేసుకుంటున్నా అంటే ఇది వేగాలి కాబట్టి. నెక్స్ట్ వస్తే ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి. ఇది ఉంది కదా, ఉల్లిపాయలు వేసుకుందామండి, ఆనియన్.
ఈ ఆనియన్ అనేది ఫ్రై కావాలండి. ఇప్పుడు లైట్గా ఇప్పుడు మెరూన్ కలర్ ఇట్లా లైట్గా ఫ్రై కావాలి, డీప్ ఫ్రై కావాలి, ఎందుకంటే ఎగ్గు కర్రీ కదా అందుకని. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, పచ్చివాసన పోయినాక వేయించాలి. పసుపు, కరివేపాకండి, కాడలు. ఈ ఉల్లికాడలు అనేది బాగా వాషింగ్ చేయాలండి, ఎందుకంటే దీంట్లో సన్న సన్న డస్ట్ ఇసుక ఉంటుంది కాబట్టి ఒక టూ టైమ్స్ కడగాలి. కడిగేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తము కలిపేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా పెట్టుకోవాలండి, ఎందుకంటే ఆ ఉల్లికాడలు అనేది మొత్తము దగ్గరికి కావాలి కాబట్టి. ఒకసారి ఉల్లికాడల్ని కలుపుకుందామండి. చూడండి దగ్గరికి అయ్యింది కదా. ఇప్పుడు మనం దీంట్లో ఎగ్గులు కట్ చేసుకోవాలండి. ఎగ్ వేసుకునే ముందులో ఒక్కొక్కసారి కొన్ని ఎగ్గులు పాడైపోతాయి కదా, మనం ఇలా చెక్ చేసుకొని వేసుకోవాలి. డైరెక్ట్ దాంట్లో వేసుకున్నాం అనుకో ఏమవుతుందంటే కొన్ని పాడైపోయినాయి వస్తాయి కదా, మనం ఏం చేయలేము. అందుకని ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలండి. డైరెక్ట్ అనేది ఎగ్గు దాంట్లో కొట్టొద్దు అండి, ఎందుకంటే కొన్ని ఎగ్గులు చాలా రోజులు అయితే స్టాక్ పాత స్టాక్ అయితే అందులో పాడైపోయినాయి వస్తాయి కదా, మనం డైరెక్ట్ ఇందులో వేస్తే కర్రీ అనేది పాడవుద్ది. అందుకనే ఒక్కొక్కటి చెక్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్గులు వేసిన తర్వాతకి మనం కర్రీ అనేది కలపొద్దండి. ఒక్క ఫైవ్ మినిట్స్ అన్న ఇలా చిన్నగా పెట్టి మంట ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉండాలండి. ఒకసారి చూద్దామండి. ఫైవ్ మినిట్స్ కాకముందుకు ఒకసారి చూస్తున్నా, కాలేదండి. కొంచెము ఒక టూ మినిట్స్ ఉండుదామండి. రియల్గా ఫైవ్ మినిట్స్ అయితే ఈ కర్రీ అనేది కొంచెం ఈ ఎగ్ ఉంది కదా కొంచెం గట్టిగా కావాలి. సో ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దామండి. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, డ్రై అయింది. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎగ్ అనేది ఉడికింది కదా. ఇప్పుడు కారం సాల్ట్ వేసుకుందామండి. కారం వస్తే తగినంత వేసుకోండి ఫ్రెండ్స్. సేమ్ మనం ఆనియన్ ఎగ్ ఎలా చేస్తామో సేమ్ అదే అదే విధంగా, కాకపోతే ఈ ఎగ్గు దాంట్లో మనం కొంచెం సాల్ట్ అనేది తక్కువ వేసుకోవాలి, మిర్చి పౌడర్ ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే సాల్ట్ అనేది సడన్గా ఎక్కువ అవుతుందండి.
చూడండి, సేమ్ ఎలా ఉందంటే మనము ఉల్లిగడ్డ గుడ్డు చేసుకుంటాం కదా, చూడండి ఇలా బాగుంది కదా అండి, భలే టేస్ట్ ఉంటుందండి. ఇది చపాతీకైనా జొన్న రొట్టెకైనా వేడి వేడి రైస్లకు అబ్బో. వన్ టూ సెకండ్స్ జస్ట్ ఇలా పెట్టుకోవాలండి, ఎందుకంటే కారం ఉప్పు అనేది ఆ ఉల్లికాడలకు పట్టాలి కదా, అందుకని. మనం ఇప్పుడు జీలకర్ర ఉంది కదా, జీలకర్ర ఇట్లా ఆవాలు మెంతులు అని కొంచెం ఫ్రై చేసి నేను మిక్సీకి పడతానండి. చాలా టేస్టీగా ఉంటుంది మసాలాల్లో. ఇది ఒకటి వస్తే ధనియాల పౌడరు నేను ఇంట్లో తయారు చేసింది. నా వీడియోలో నా నా ఛానల్లో ఒకసారి అది చూడండి ఆ వీడియో, నేను ఇంట్లో తయారు చేసిన ధనియాల పొడి. ఇప్పుడు కాకపోతే ఇది ఒకసారి కలుపుకోవాలి. కొత్తిమీర
పేరు మర్చిపోయినావు కదా.
కొత్తిమీర దీంట్లో మాత్రము పుదీనా అస్సలు వేయకండి ఎగ్గు కర్రీలో. రెడీ అయింది ఉల్లికాడల కర్రీ. చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కర్రీ రెడీ అండి. ఇప్పుడు ఆఫ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. టేస్టీ టేస్టీ కర్రీ చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది ఈ కర్రీ మాత్రం. రైస్లకు కానీ చపాతీకి కానీ జొన్న రొట్టె జొన్న రొట్టె కానీ బాగుంటుందండి టేస్టీగా. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.